కాకినాడ రూరల్ మండలం వాకలపూడి సూర్యారావుపేట గ్రామాల మధ్య సముద్రంలోకి వెళ్లే కాలువలో లారీ ట్యాంకర్ ద్వారా ప్రమాదకరమైన విషద్రవాలను అక్రమంగా వదులుతున్నఘటనపై స్థానికులు, మత్స్యకారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రివేళ ట్యాంకర్లు నేరుగా పైప్ లైన్ ద్వారా సముద్రంలోకి వ్యర్థాలను విడుదల చేస్తున్నట్లు మత్స్యకారులు గుర్తించారు. దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతుండగా సముద్రంలో చేపలు, జీవులు చనిపోతున్నాయని సిఐటియు నాయకులు ఆరోపించారు.
ఈరోజు తెల్లవారుజామునే కాకినాడ రూరల్ వాకలపూడి సూర్యరావుపేటకి బీచ్ వెళ్ళే రోడ్లో సముద్రంలో కలిసే ఏదైతే కాలువ ఏదైతే ఉందో ఆ కాలువలోకి లారీలు, ఆ లారీలోంచి వచ్చే వ్యర్థాలు, ఏ వ్యర్థాలని యాసిడ్ని ఏమి కలుపుతున్నారో తెలియదు. అక్కడికి వెళ్ళి స్మెల్ చూస్తే ముక్కులో చాలా విపరీతంగా మంట వస్తున్న పరిస్థితి ఉంది. ఒక 2-3 నిమిషాలు కూడా అక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. అటువంటి కెమికల్ని, వాటర్స్ని ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సముద్రంలో కలిపేస్తా ఉన్నారు. ఈ పరిశ్రమ చూస్తే ఇది ఎప్పుడో మూసేసిన పరిశ్రమ అని చెప్తున్నారు. కానీ రోజుకి 2-3 లారీల కంటే ఎక్కువ వచ్చి ఈ కెమికల్ ఇందులో కలుపుతున్నారని చెప్పి స్థానికులు లేకపోతే రిజిస్టర్లో రాసిన పుస్తకం ప్రకారం ఉంది. ఈ కెమికల్ ఏ ఏ మెడికల్ కంపెనీ నుంచో లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందో, ఏ ఏ పరిశ్రమ నుంచి వస్తుందో తెలియదు. కానీ ఇది అత్యంత ప్రమాదకరం. ఈ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ ఏం జరుగుతున్నాయి, మిగిలిన పరిశ్రమలు కూడా నీరు చూస్తూ ఉంటే అన్ని కూడా విపరీతమైన నల్ల రంగులో నీళ్లు వస్తా ఉన్నాయి, బ్లాక్ కలర్ లో. అటువంటి వాటిని అన్నిటిని పరిష్కరించాలనుకుంటే పొల్యూషన్ అధికారులు, ఇతర అధికారులు కూడా గ్రౌండ్ లెవెల్లో అన్ని పరిశ్రమల్ని పర్యటించి ఏం జరుగుతుంది, కెమికల్స్ వ్యర్థాలు ఎలా వదులుతున్నారు అనే దాన్ని పూర్తి విచారణ జరిపి చేయాలని చెప్పి, ఆ విధంగా ఈ జిల్లా ప్రజావాసుల్ని, మత్స్యకారుల్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. నా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.